వాస్తవాలు అయితే చెప్తాను, అందరికీ పనికొచ్చే వాస్తవాలు. ఒక 20 సంవత్సరాల కిందట ఈ యూనివర్సిటీలో చదువుకోవాలనుకుని చదువుకోలేని పరిస్థితి నాది. దగ్గరేనండి మాది కూడా ఈ ప్రాంతానికి. 10వ తరగతి చదివిన మనిషి ఈరోజు వీసీ గారి పక్కన కూర్చోనే అదృష్టం నాకు రావడం చాలా సంతోషం. 10th క్లాస్కి సీఎం ఆఫీస్కి ఎలా వెళ్ళావా బాబు అని మీకు డౌట్ వచ్చి ఉంటుంది. Same story, distance education, BA. BA అంటే పిచ్చా నీకేమన్నా అనేవాళ్ళు. ఆ బిఏ ఎందుకు ఉపయోగపడుతుందంటే అక్కడ ఒక ఆలోచన ఉందండి. ఆ బిఏ తీసుకోవడం మనకు ఒక ఆలోచన ఉంది. సివిల్ సర్వెంట్ అవ్వాలి, సివిల్ సర్వీసెస్లోకి రావాలి, ఎంతమందికి వీలైతే అంతమందికి సేవ చేయాలి, ఈ జీవితానికి ఒక పరమార్థం వెతుక్కోవాలి, అంటే అదొకటే టార్గెట్. అలాగని ఇంట్లో ఏమైనా సపోర్ట్ ఉందా అంటే నాన్న వ్యవసాయ కూలి. అంటే సక్సెస్ స్టోరీస్ అందరూ చెప్పేసుకుంటూ ఉంటారండి. ఒకడో ఎవరో ఒక్కడే కనిపిస్తూ ఉంటాడు. 99 ఫెయిల్యూర్ స్టోరీస్ ఉంటాయి. ఆ ఫెయిల్యూర్ని సక్సెస్గా మార్చుకున్న స్టోరీస్, రియల్ స్టోరీస్ మనందరికీ ఉపయోగపడతాయి. కనీసం మీరు యూనివర్సిటీలో కూర్చునే అవకాశం వచ్చింది, నేను ఈ హాల్లో కూర్చునే అవకాశం కూడా పొందలేని దురదృష్టవంతుడు ఒక రోజున. మీలాగా చదువుకోవాలని ఆశ ఉన్నా కానీ చదువుకోలేని దురదృష్టం ఆ రోజు. అంటే ఆ మాత్రం స్తోమత కూడా లేదు, స్తోమతతో పాటు చదువు కూడా లేదు. వ్యవసాయ కూలీ ఇంట్లో నుంచి చదువు ఎలా అవుతుంది? ఏ తరంలోనూ చదువు లేదు కదండి. సో ఉదయం రావాలి, ఒకటి రెండు గేదెలు ఉంటాయి, వాటి పని చూడాలి, ముందు గడ్డి తీసుకురావాలి, పేడ తీసుకురావాలి, బయట ఎక్కడో పేడ ఉంటుంది అది కూడా తీసుకురావాలి. మా అమ్మ ఊరుకోదు లేకపోతే ఉదయం చదివాను కూడా పెట్టదు అన్నట్టు, అంటే పిడకలు చేస్తుంది ఆవిడ, నేనే తీసుకురావాలి. అన్నయ్య కూడా ఇదే పని. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. అలాగని ఏదో బిఏ ఏదో హిరణ్యకశిపుడికి చెప్పాడు ప్రహ్లాదు, చదివాను చదువుల మర్మమెల్ల చదివితి తండ్రి అని. ఏ రోజు కాలేజీకి అయితే వెళ్ళలేదు, కానీ ఊళ్ళో ఒక లైబ్రరీ ఉండేది. లైబ్రరీని మంచి చేసుకుని లైబ్రరీ మొత్తం చదివేశాను. ఆ లైబ్రరీలోనే పడుకుందాం అనిపిస్తూ ఉండేది అనమాట. అన్ని పుస్తకాలు తెచ్చుకొని వచ్చేసేవాడిని. అంటే ఒక అలవాటు అది, చదవడం ఎవరికి ఇష్టం ఉండదు. నేను మళ్ళీ చెప్తున్నాను, చదవడం ఎవరికి ఇష్టం ఉండదు. లేదు నాకు చాలా ఇష్టం, రాత్రి పగలు కూడా చదువుతాననే ఎవరైనా ఉంటే చెప్పండి, ఒక్కళ్ళు చెప్పండి, ఒక్కళ్ళు నాకు చాలా ఇష్టం చదవటం అనేది. స్టూడెంట్ లైఫ్లో చదవటం ఎవరికి ఇష్టం ఉండదు. ఎస్, నేను కూడా అదే చెప్తాను. కానీ అది ఎలా ఇష్టంగా మలుచుకోవచ్చు అనేది చెప్తాను. చదవటం ఇష్టం ఉండదు, చదవటం ఎలా ఇష్టంగా మలుచుకోవచ్చు. ఈ రోజు నేను ఉద్యోగం చేసినా 10 గంటలు చదువుతాను, 2-3 గంటలు మాట్లాడతాను. ఈ రోజు నా అదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి మొదటి గ్రీవెన్స్ ఆఫీసర్ని నేను. ప్రజల బాధలన్నీ కూడా.